ట్రైలర్లో మనం చూసుకుంటే అందులో సినిమా పేరు వచ్చి శాంత అని పెట్టారు. శాంత నుంచి కాంతగా మళ్ళీ మార్చారనమాట. అంటే ఈ కాంతాకి రిలేట్ అయ్యే సీన్ ఏదైనా ఉంటుంది సార్ సినిమాలో? అంటే అది ఎందుకు పెట్టాల్సి వచ్చింది టైటిల్?
అది మీరు సినిమా చూడాలండి. ఇప్పుడు చెప్తే చాలా మొత్తం కథ చెప్పేయాల్సి వస్తుంది ఇక్కడ కూర్చుని, బట్ ఆ సినిమాలో ఉంటుందండి.
రానా గారు,
రానా గారు,
భాగ్యశ్రీ గారు. ఎస్ అమ్మా, ఇందాక నుంచి మీరు అడుగుతాం అనుకుంటున్నారు, చెప్పండి.
రానా గారు, స్క్రీన్ ప్రెజెన్స్ చూసుకున్నట్లయితే సో మీకు మీ యాక్టింగ్కి ఒక స్టైల్, స్వాగ్ అండ్ ఆ ప్రెజెన్స్ని కూడా విలన్ షేడ్ ఉన్నా కూడా ఎక్కువ ఓన్ చేసుకుంటూ ఉంటారు ఆడియన్స్. లైక్ భీమ్లా నాయక్లో డానియల్ శేఖర్ కావచ్చు, అండ్ భల్లాల దేవా కావచ్చు, అండ్ రాధా జోగేందర్ కావచ్చు. సో అలా కాంతాలో సో రానా గారిని ఏదైనా డిఫరెంట్గా చూడబోతున్నామా? ఆ ఫ్లేవర్స్ అన్నీ కొంచెం సపరేట్ అయ్యేలాగా ఏమైనా చూపిస్తారా?
లేదండి, ఆ క్యారెక్టర్కి దీనికి ఏ సంబంధం పొంతు ఉండదు. అండ్ ఇందాక చెప్పినట్టు చాలా ఎంటర్టైనింగ్ క్యారెక్టర్ అండి. ఒక డార్క్ సిచ్యువేషన్లో వచ్చి కామెడీ చేస్తూ ఉంటాడు. సో అలాంటి ఒక వ్యక్తి.
రానా గారు, సో ట్రైలర్ Prabhas గారు లాంచ్ చేశారు కదా, ఏమన్నారు చూసారా?
ఫస్ట్ అండి, actually I have to thank Prabhas. ఇందాక చెప్దాం అనుకున్నా, అసలు ఏది మాట్లాడినవ్ లేదు వాళ్ళు. So first huge thanks to Prabhas for launching it socially. And తనకు నాకు మధ్యన ఉన్న relationship is much beyond anything. అలా అలా బావా బావా అని పిలుచుకుంటూ ఉంటాం.
రీసెంట్లీ కూడా వీడియోస్ చూసాం, ట్రెండ్ అవుతున్నాయి ఫుల్.
సార్ ఏంటండి,
బాహుబలి ఎపిక్ది వీడియోస్ అవి చూసాం, బాగా ట్రెండ్ అవుతున్నాయి. రిలీజ్కి ముందలా చేశారు కదా,
నేను యాక్చువల్లీ అదే రోజు చూపించానండి ఈ ట్రైలర్ కూడా.
ఏమన్నారు?
ఆయనకు చాలా నచ్చిందండి, చాలా నచ్చింది, చాలా ఎక్సైట్ అయ్యారు, సినిమా కూడా చూడాలంటున్నారు.